టంగుటూరు గ్రామానికి నాలుగు వైపులా రోడ్డు సమస్యలు, రోడ్ల గుంతల వలన వాహనాలు దెబ్బతింటున్నాయి. విద్యార్థులు, రైతులు, వృద్ధులు, వ్యాపారవేత్తలు ప్రయాణానికి అసౌకర్యంగా ఉన్నది. ఈ రోడ్లను మరమ్మతు చేయాలని, అలాగే విస్తరణ చేయాలని కోరుతున్న బీజేపీ యువ నాయకుడు బద్దం శశికాంత్ రెడ్డి వారి మాటలో తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మాది టంగుటూరు గ్రామం. నా పేరు బద్దం శశికాంత్ రెడ్డి. నేను ఒక మోకిలలో వ్యాపారవేత్తని. ఈ రోడ్లో ప్రతిరోజు వెళ్తాము. వర్షాకాలంలో ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. ఈ రోడ్డు మోకిల నుండి చేవెళ్ల వెళ్ళే వాళ్ళంగా ఈ దారిలో వెళ్తారు. రోజు కొన్ని వందల మంది ఈ దారిలో వెళ్తుంటారు. వర్షాకాలంలో ఈ దారిలో వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడతారు. దయచేసి మా ఎమ్మెల్యే కాలె యాదన్న దగ్గరికి ఎన్నోసార్లు వెళ్ళి కలిసాము, ఎలాంటి స్పందన లేదు. అదేవిధంగా మా ఎంపీ సార్ కొండా విశ్వేశ్వరరెడ్డి దగ్గరికి వెళ్ళి ఎన్నోసార్లు కలిసాము, ఎలాంటి స్పందన లేదు. అదేవిధంగా మా లోకల్ లీడర్లు అందరూ అందరినీ కలిసాము, సమస్య సాల్వ్ చేయమని ఎవరు ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ప్రభుత్వం ఈ రోడ్డుపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. మాకు టంగుటూరు గ్రామానికి ఉన్న నాలుగు వైపుల రోడ్లను ఏ రోడ్డు కూడా బాగులేదు. ఆ ఏ ఒక్క రోడ్డు బాగులేదు కాబట్టి మేము వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో అర్థమవుతలేదు. వ్యాపారవేత్తలు, విద్యార్థులు అందరూ చాలా ఇబ్బంది పడుకుంటూ వెళ్తున్నారు ఈ దారిలో. దయచేసి వచ్చే వర్షాకాలం లోపు మాకు ఈ యొక్క ఉన్న సమస్యను తీర్చాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ధన్యవాదములు. మీ బద్దం శశికాంత్ రెడ్డి, బీజేపీ నాయకులు.